జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు శ్రీరామనవమి పండుగ. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరు ఎలాగ పూజ చేశారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు నేను చేసిన నైవేద్యంలో పూజ మీకు వ్లాగ్లో చూపిస్తాను. వీడియోని పూజని స్కిప్ చేయకుండా చూడండి. పూజ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. రండి చూద్దాము. ఈరోజు పూజని సింపుల్గానే చేసేసాను అనమాట. ఈ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను, ఎందుకంటే పులిహోర కోసం. ఇందులో నేను ఏం కలిపాను, ఇప్పుడు టీ రెండు టీ స్పూన్లు నూనె కలిపాను అనమాట. ఆయిల్ అన్నం ఉడికేటప్పుడు వేసామంటే ఈ టిప్పు గుర్తుపెట్టుకోండి, లెమన్ రైస్ పొడి పొడిగా వస్తుంది. ఇక ముందే నేను పూజ రెడీ చేస్తున్నాను. దీపారాధన చేసి పెట్టి ఆ తర్వాతనే నేను ప్రసాదాలు రెడీ చేస్తాను. రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులో పచ్చి కరివేపాకు, అలాగే కొంచెం మళ్ళీ ఒక రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసి కలిపామంటే రైస్ బాగుంటుంది. ఈ కరివేపాకు ఫ్లేవర్ కూడా రైస్ అబ్జర్వ్ చేస్తుంది అనమాట. నేను ఒక గ్లాసు రైస్తో చేస్తున్నాను. మూడు నిమ్మకాయలు తీసుకుంటున్నాను దీనికి, ఎందుకంటే జ్యూస్ బాగా ఉంది రసం దీనికి, అందుకనేసి మూడైతే సరిపోయాయి. స్వామివారి నైవేద్యానికి కాబట్టి మనము ఎంగిలి చేయకుండా చేయాలన్నమాట. పులుపు సరిపోయింది. ఇక ఈ జ్యూస్ అంతా తీసాక రెండు టీ స్పూన్లు సాల్ట్ ఇందులోనే యాడ్ చేసుకోవాలి మనం. ఈలోపు రైస్ కూడా కొంచెం చల్లారింది, ఇందులో కలుపుకుందాము నిమ్మరసం. మరీ వేడిగా ఉన్నప్పుడు రైస్ నిమ్మరసం వేయకూడదండి, చేదుగా వస్తుంది. ఈ టిప్పు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇక రైస్ పక్కన పెట్టాక ఇవి పెసరపప్పు ఒక కప్పు, అంటే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నేను నానబెట్టి ఉంచాను ఉదయాన్నే స్నానం చేశాక. ఇది కడిగి ఒక స్ట్రైనర్లో ఇలాగ వడపోసుకుందాము. పూజ చేసి నేను రెడీ చేసుకుంటున్నాను అనమాట నైవేద్యాలు. పెసరపప్పు స్ట్రైనర్లో వేసా కదా, ఇక పెసరపప్పులోకి ఏంటంటే వడపప్పుకి కొంచెం అల్లం తరుగు సన్నగా, అంటే తినేటప్పుడు డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలి, అంత సన్నగా మనం కట్ చేసుకోవాలన్నమాట. ఒక పచ్చిమిర్చి, చిన్న బెల్లం ముక్క, తినేటప్పుడు తీయగా పులుపు అన్నీ ఉండాలన్నమాట. పులుపు కోసం మనం మామిడికాయను కూడా వేయాలి, కారం అన్నీ ఉంటాయన్నమాట. ఎంతో రుచికరంగా ఉంటుంది రాములవారి నైవేద్యం వడపప్పు పానకం. ఈ మామిడికాయని కొంచెం స్కిన్ తీసేసి కాయ అంతా వేయను, చిన్న భాగం మాత్రమే తీసుకుంటున్నాను.
ఇలాగ సన్నగా కట్ చేసుకోవాలి, పైన స్కిన్ తీసేసి. బాగా పుల్లగా ఉంది కాబట్టి నేను కొంచెమే తీసుకుంటున్నాను. ఈరోజు అందరూ ఎలాగ పూజ చేశారు, ఏమి నైవేద్యాలు చేశారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇప్పటివరకు వీడియో చూశారు కదా, ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ లైక్ ఇవ్వండి. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా కట్ చేద్దాము. బెల్లం ఒక చిన్న ముక్క కూడా పెసరపప్పులో కలుపుకోవాలి. ఇప్పుడు స్ట్రైనర్లో నుంచి వేరే బౌల్లోకి నేను తీసుకుంటున్నాను. రామనామం ఎంత మధురమో రాముల వారి ప్రసాదం కూడా అంతే మధురంగా ఉంటుందన్నమాట. ఈరోజు అయోధ్య బాలరాముడు ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత మొదటి సంవత్సరం అన్నమాట శ్రీరామనవమి. మన అందరికీ అక్షింతలు మన గృహాలకు చేరాయి కదా. రామనవమి ఈరోజు కూడా అక్షింతలతో పూజ చేసి, పూజ చేసేటప్పుడు మనం తల మీద రెండు అక్షింతలు వేసుకోవడం మంచిదన్నమాట. రాముల వారి ఆశీస్సులు మనకి ఎల్లవేళలా ఉంటాయి. ఇప్పుడు ఇది పానకంకి తయారు చేయడానికి అనమాట. దీనికి పసుపు కుంకుమ పెట్టుకోవాలి. పానకం చేసే గిన్నెకి పసుపు కుంకుమ పెట్టుకోవాలి. నేను ఒక లీటర్ వాటర్ తీసుకున్నాను. దీనికి ఒక కప్పు బెల్లం, అంటే ఒక ఉండ అనమాట, ఒక వంద గ్రాములు అనుకోండి. వంద గ్రాముల బెల్లానికి ఒక లీటర్ వాటర్ సరిపోతుంది. మనం టేస్ట్ చేయకూడదు కదా, స్వామివారికి నివేదించిన తర్వాత టేస్ట్ చేయాలి. పానకము ఆరోగ్యానికి కూడా మంచిది, చలవ చేస్తుంది, ఎంతో రుచికరంగా ఉంటుంది. మిరియాలు, యాలుక్కాయి, బెల్లం వేస్తాం కదా, చాలా బాగుంటుంది. చేతగాని వాళ్ళు చేసినా సరే ఈ రామనవమి రోజు ఈ పానకం అనేది అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. రాముల వారి ఆశీస్సులు ఉంటాయి కాబట్టి ప్రసాదం కూడా అంతే టేస్టీగా ఉంటుంది, రామనామంలాగా మధురంగా ఉంటుంది. ఇప్పుడు యాలక్కాయి మూడు వేసాను. ఆ తర్వాత ఒక పది మిరియాలు ఇందులో దంచుకుంటున్నాను నేను కిచెన్ రోల్లో. మెత్తగా పొడి చేసుకోవాలి. పొడి చేసిన తర్వాత ఇందులో కలుపుకుందాము. కలిపి ఇక అన్నీ రెడీ చేసుకున్నాక మళ్ళీ పులిహోర ఉంది కదా, పక్కన పెట్టాను కదా, మనం పోపు పెట్టుకోలేదు, పులిహోర కూడా పోపు పెడదాము. పచ్చి వేరుశనగపప్పు, అలాగే పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి కొంచెం కొత్తిమీర కూడా లాస్ట్లో కలుపుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు మనం ముందే కలిపి ఉంచాం కదా, ఆ వేడికి పచ్చి కరివేపాకు బాగా ఫ్లేవరు అబ్జర్వ్ చేస్తుంది, మంచిగా ఉంటుంది అన్నమాట టేస్ట్. నేను సీజర్లో కట్ చేస్తున్నాను ఎండుమిర్చి, ఎందుకంటే చేత్తో కట్ చేస్తే మంటగా ఉంటుంది. సమ్మరు మనం వర్క్ చేసేటప్పుడు ఆ కారం చెయ్యి ఇలా మొహాన తుడుచుకున్నాం అనుకోండి, చాలా మంటగా ఉంటుంది ఫేస్ అంతా. అందుకనేసి ఇలాగ టిప్స్ ఫాలో అవుతానన్నమాట. ఇక లెమన్ రైస్ కూడా పులిహోర రెడీ అయిపోయింది. ఇంకేముంది, స్వామివారికి నివేదించడమే లేటు.
చక్కగా ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని శ్రీరామనవమి రోజు శ్రీరామనామ తారక మంత్రాన్ని జపించి ఈరోజు లోక లోక కళ్యాణార్థం ఎక్కడ చూసినా రామనామ స్వరమే మనకి వినిపిస్తుంది. రాముల వారి కళ్యాణం కనుల పండుగగా జరుగుతుంది. ప్రతి చోట, ప్రతి ఊర్లో, ప్రతి వీధిలో జరుగుతూనే ఉంటాయి ఎక్కడ ఒక చోట. కనులారా తిలకించండి, రామనామాన్ని స్మరించండి, రాముల వారి ఆశీస్సులు తీసుకోండి. మన ఇంటికి రాముల వారి ఆశీస్సులు ఎప్పుడో వచ్చేసాయి కదా, అయోధ్య నుంచి అక్షింతల రూపంలో మన గృహాలకి చేరాయి. ఈరోజు అక్షింతలు ఇంకా ఉంటాయి కదా మన దగ్గర, మనం భద్రపరుచుకున్నాం కాబట్టి అవి కూడా బయటికి తీసి పూజ గదిలో ఎల్లవేళలా పెట్టుకోవాలి. ఆ అక్షింతలు కూడా మనం పూజ చేసేటప్పుడు, ఇలాంటి పర్వదినాల్లో, పండుగలప్పుడు కూడా అక్షింతలు తల మీద ఉంచుకోవడం, శిరస్సు మీద ఉంచుకోవడం ఎంతో శ్రేయస్కరం. ఏదైనా ముఖ్యమైన పని మీద మనం బయటికి వెళ్ళేటప్పుడు మంచి పని కోసం, పుణ్యకార్యాల కోసం దేనికైనా వెళ్తుంటాం కదా, ఈ పని మనకి జరగాలి అనేసి. అలాంటప్పుడు కూడా ఈ రాముల వారి అక్షింతలు పూజ చేసుకొని తల మీద రెండు అక్షింతలు వేసుకొని నేను చేసే ఈ కార్యం సఫలం అవ్వాలి అనేసి రాముల వారిని స్మరించుకోండి, తప్పకుండా జరుగుతుంది. అది మంచి పుణ్యకార్యమై అయ్యుండాలి. మన కోసం, మన కుటుంబం కోసం, లేదా మన స్నేహితుల కోసం ఏదైనా మంచి పని జరగాలని ఆశించాలన్నమాట. అలాంటప్పుడు మాత్రమే అక్షింతలు మన తల మీద వేసుకోవాలి. లేదు ఎదుటి వాళ్ళు బాగున్నారు, వాళ్ళు బాగు ఉండకూడదు అలాగ మనం కోరుకోకూడదు అనమాట. అందరి శ్రేయస్సు కోరుకోవాలి. ఓకేనా? ఉంటానండి, బాయ్.